హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసినాం. వీడియోస్ అయితే కంటిన్యూ పెట్టలేకపోతున్నాం, ఎందుకంటే కొంచెం పని వల్ల అది ఇది బాగా షాపు పోవడం వల్ల వీలు అవ్వట్లేదు. అందుకే ఒక్కోసారి డే బై డే పెడుతున్నాము, ఒక్కోసారి ఏమో 3 డేస్ పెడుతున్నాము. మళ్ళీ ఈరోజు 3 డేస్కి అయితే మళ్ళీ ఈరోజు ఎడిటింగ్ అయితే ఈరోజు అయితే, లేదంటే రేపు అవుతుంది. ఇదైతే సాటర్డే వ్లాగ్ అనమాట. ఈరోజు ఏంటంటే సమోసా చేసిన. నేను సమోసా వేయడం అయితే first time ఇప్పుడే, ఇంతకుముందు ఎప్పుడు వేయలేదు. ఒక్కోసారి ఎప్పుడో ఏమో కింద ఉన్నప్పుడు ఒక 5 years back egg samosa చేసిన, ఎగ్ లోపల ఎగ్ ఉంటుంది స్టఫ్. ఈరోజు అయితే ఆలు సమోసా చేసిన. ఇవే సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే, సింపుల్గా అంటే సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చిట్టుకుని వేసుకోవచ్చు. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. స్మెల్ మంచిగా వచ్చింది కాబట్టి అందుకోసం అని చెప్పి ఒకటైతే నేను చూపిస్తే ఎట్లుందో. ఇది ప్రాసెస్, ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నా చూడండి. అంటే నీకు first time వచ్చు నాకు చూపించిన అంటే నేను చేసిన స్టైల్ చూపించిన, నాకు వచ్చా నేను కాదు కానీ నాకు నేను చేసిన విధానం అనమాట అది.
మీద మైదా పిండి కొంచెం సాల్ట్ వేసుకుని వీడియో వేసిన, ఇప్పుడు నాకు వీడియో తీయలేదు అందుకే. బాగా మిక్స్ చేసుకొని కొంచెం హాట్ వాటర్ పెట్టుకున్నా. ఈ కొన్ని కొన్ని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోండి. ఇక ఇష్టం ఉంటే కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు, నేను నూనె ఏమి వేయట్లేదు. మొత్తం ముద్ద లెక్క వేసుకొని చూపిస్తా. నేనైతే ముద్దలో కలిపిన, బాగా లూజ్గా కానీ కొంచెం. దీన్ని అయితే ఒక అర్ధ సేపు పక్కా పెట్టుకుంటా. అప్పటిలోపు కుర్మా రెడీ చేసుకుంటా. ఉల్లిగడ్డలు వేసి పెట్టుకున్నా కుర్మా కోసం అని చెప్పి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టుకొని పొట్టు తీసుకున్నా. తర్వాత చిన్న చిన్న ముక్కలకు, చిన్నగా మెత్తగా ఉన్నాయి కానీ ఇట్లా చిన్న ముక్కలకు కోసి పెట్టుకున్నా. ఇక ఇప్పుడైతే ప్రాసెస్ చేస్తున్నా. నాని వద్దు బిడ్డ. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి మంచిగా గోలిచ్చి కొంచెం సాల్ట్ వేస్తున్నా. కొంచెం ఫ్రై అయినాయి, కరివేపాకు వేస్తున్నా. చిటపట చిటపటలు ఆడుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు కెమెరా పసుపు వేస్తున్నా. కొంచెం సిమ్లో పెట్టుకొని కారం ఉప్పు వేసుకోవాలి. ఇక కారం సరిపడంత, మీరు తినేంత వేసుకోవాలి. ఉప్పు వేసిన కొంచెం సరిపడంత వేసిన అనుకో. ఇవేమో జీలకర్ర, అది ధనియాలు వేయించి పౌడర్ చేసిన రోట్లే.
మమ్మీ, చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకొని, గరం మసాలా ఇట్లా ఏమి వేయట్లేదు. ఇక అంత ఆప్షనల్. నేనైతే ఇవి వేసిన, ఏమి వేయలేదు మసాలాలు. ఇవి మిక్స్ చేసుకుంటాను ఇట్లా. ఈ మసాలా ఇట్లా కొంచెం ఫ్రై అయినాక ఇవి అయితే వేసేస్తుంది. ఇక కారం ఉప్పు మొత్తం ఇటు పట్టించుకోవాలి. లేదు మాకు కారపొడి వద్దంటే ఏంటి పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువ కోసేసుకుంటే సరిపోతుంది. అదేమో కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది, ఇదేమో రెడ్ కలర్లో ఉంటుంది. ఒక 5-6 నిమిషాల టైం అయితే పట్టుకుంటుంది. ఈజీగానే ఉడికింది కాబట్టి సిమ్లో పెట్టి పట్టించుకోవాలి. ఒక 5 నిమిషాలు అవుతుంది, మంచిగా పట్టుకుని ఉంటుంది. ఫస్ట్ అప్పటికి ఇప్పుడు చాలా డిఫరెంట్ ఉంటుంది. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇక బంద్ చేసుకుంటా. బంద్ చేసుకుని ఇది మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి మొత్తం దీన్ని కర్రీ. ఓకే, ఇప్పుడైతే మేము షార్ట్ తీయడానికి పోతున్నాం. అందుకే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకున్నా. బయటకు పోయి తీసుకురావాలి, అప్పులో పిజ్జా చల్లారుతా అని చెప్పి బంద్ చేస్తున్నా. ఇక అదొకటి అవుతుందా నువ్వు వచ్చేసరికి?
అయితే.
దా. మా చిన్నోడైతే స్నానం చేయించాలి. శ్రద్ధ స్కూల్కి పోయింది. స్కూల్ పోయిన కొంచెం అంత గజిబిజి. నిన్న ఇలా అంతే. స్టార్ట్ అయ్యాక 2 డేస్ పోలే పోలేదు, ఇప్పుడు పోతుంది. ఇక హ్యాండ్ బ్యాగ్ తీసుకురా,
హ్యాండ్ బ్యాగ్ ఏడుంది తీసుకురా అంటే
ఆడ సెల్ఫ్లు ఉంది మీద. నాన్న ప్యాంట్ వేసుకురా, టమాటాలు అన్నీ ఎట్టేస్తాడు ఇటు.
ఇదా?
మా టమాటాలు ఇటు ఎట్టేసిండు. అమీర్ ఇగో ఏయ్ గిట అయ్యో పడు వేస్తా.
అది షెడ్ ఏవా?
అబ్బా ఇప్పటికైతే షార్ట్ తీసుకొని వచ్చినాము. గంట సేపు అవుతుంది. గంట లోపు ఇది మొత్తం చల్లారిపోయింది. తర్వాత ఇది కూడా మంచిగా నానింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముద్దలకే వేసుకుంటాను నేను. ఒక దాంట్లో రెండు వచ్చే విధంగా ఒకసారి మళ్ళీ అంటే కలిసిపోతుంది మొత్తం. ముద్దలకి వేసుకున్నప్పుడు కొంతమంది నూనె పెట్టుకుంటారు, పిండి. నేను కొంచెం పిండి వేస్తున్నా. దీన్ని హాఫ్ కట్ చేసుకుంటున్నాను. మిడిల్లోకి కొంచెం.
first time కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయింది, ఎందుకంటే నేను ఇంతవరకు ఎప్పుడు వేయలేదు ఇది. ఇంకొంచెం సన్నగా కూడా వేయాలి కావచ్చు రొట్టె. దీంట్లో కర్రీ పెడదాం. పెద్ద చేసుకోవాలన్నమాట. ఇవి మాత్రం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, ఎందుకంటే బయటకు గోలేటప్పుడు బయటకు వచ్చిందనుకో మంచిగా ఉండదు. ఇక
చిన్న సైజ్ సమోసా.
చిన్న సైజ్ సమోసా ఇట్లా అన్నీ చేసుకుంటే. అబ్బా మొత్తానికి అన్నీ చేసినా ఒకటి ఇంకొకటి ఎన్ని అంటే 13 అయినాయి, 14 అయినాయి.
13, 14, 15.
చిన్న ఒక 3, ఇవి కొంచెం సేమ్ ఈక్వల్ క్వాంటిటీ ఉంది. నూనె చూద్దాం సరిపోతలేదా? ఇక వస్తాయి ఇక అయినాయి. చేసుడు లేటు, గోలిస్ట్ అయితే ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అయితే దీన్ని.
నాలుగు నాలుగు చెయ్యి.
చాలు. ఇంకోటి చిన్న స్పూన్ అనుకోకూడదు, దీంతో అయితే మంచి ఈజీగా పడుతుంది. దాంతో అయితే ఇట్లా ఇట్లా అనేది రాదు. దాంతో పెద్ద స్పూన్తో ఈ ముగ్గురు చిన్నదా ఇట్లా చిన్నది పెట్టాల్సి వస్తుంది. ఎట్లా మంచి కలర్లకు వస్తుంది, బబుల్స్ బబుల్స్ వచ్చినాయి. అచ్చ మోటార్లో వేసినట్టునే ఉన్నాయి కదా.
అయిందా? హోటల్లో అది ఎర్రగా ఉంటుంది, కర్ర ఇట్లా వస్తాయి, కలర్ బ్రౌన్ కలర్ ఉంటాయి మొత్తం.
ఇంకా ఇంకొంచెం అలా మరి వస్తాయి, కానీ మాడిపోతాయి ఏమో నాకు భయం.
ఏమైతుంది తీసే.
ఇల్లు తెల్లగా కనిపిస్తాయి, మనం చూడడానికి వేరే ఉన్నాయి, అలా కెమెరాలో వేరే ఉన్నాయి కదా.
ఓకే, వీళ్ళేమి అదే రకంగా.
అసలు ఫస్ట్ మస్తు రోజులు తినకనైతే ఎన్ని రోజులు అవుతుందో. నేను అసలు ఒకటో రెండో పడతాయి అనుకున్నా తెలుసా ముక్కుట్లో నల్లాలు పడుతున్నాయి.
ఇలా చిన్నగా ఉన్నాయి సైజు కాబట్టి పెద్ద సైజు హోటల్లో చేసినట్టు చేస్తేనేమో రెండే పడతాయి, ఇంత ఉంటుంది అది.
అది ఇంత పడితే మరి ఇంత పెద్దగా. ఈ చపాతీకి ఎక్కువ, ఇదేమో కొంచెం పూరి కంటే పెద్ద సైజ్ చేసిన 2 పూరీలు కూడా అయినాయి.
చిన్నవి.
ఇవి చిన్నవి. ఇవేమో అసలు ఈరోజు ఎందుకు సమోసా చేస్తున్నా అంటే ఏమన్నా చెప్పండి, మళ్ళీ పోటీ కోసమే పోటీ పెట్టుకోవడానికి సమోసా.
ఇది మేము తినేట్లే.
టైం ఎంత ఒక టైంకి ఈటింగ్ ఛాలెంజ్ కోసం ఇప్పుడు చేస్తున్నా.
ఈటింగ్ ఛాలెంజ్.
ఇక బయటికి వెళ్ళి తెచ్చుకుందామంటే బాగా వద్దంటాడు, తెచ్చుకోము. ఇక లేట్ అయింది సరే అని చేసుకోండి ఇంట్లో. ఇట్లా వేసుకున్నాక ఒక నిమిషం తర్వాత ఏంటంటే మెల్లగా వేసుకోవాలి. ఇట్లా ఆరదే కాబట్టి ఏం అతుక్కోవు. నూనె పెట్టి, అందుకే నూనె పెట్టి చేస్తే ఏంటంటే ఆరాయి, మళ్ళీ కొంచెం కడకడకు రావు. నూనె పిండి పెట్టి చేస్తే వస్తాయి అనమాట. రెడీ అయ్యండి. నాకైతే చూస్తుంటే తినబుద్ధి అవుతుంది. ఇట్లా మళ్ళీ రిటర్న్ అటొక్కసారి ఇటొక్కసారి మాడిపోనివ్వకుండా ఒకటే సైడ్ నుంచి మనకు ఇట్లా మాడిపోతాయి. చూస్తున్నా కానీ కలర్ మారిపోతుంది, మంచి కలర్కి వస్తాయి ఇటు. వావ్, ఇటొక్కసారి ఇటొక్కసారి ఇటొక్కసారి. కడాయిలో నూనె ఎక్కువ ఉంటే పైన తేలి ఇట్లా మాడిపోవు. ఈ నూనె ఎందుకు మళ్ళీ వేస్ట్ చేసిన అంటే బాగా వస్తే కాయిన నూనె అయితే అని చెప్పి కొంచెం పోసిన అనమాట. నేను ఎక్కువ నూనె వేయలే, ఏది కూడా ఇట్లా బయటకు రాలేదు స్టఫ్ అనేది. ఆ నూనె పెట్టి ఇట్లా ఫోల్డ్ చేసాం కాబట్టి అట్లా అందుకే రాలేదంటే వస్తుంది.
ఇది మొత్తం అయిపోయినాక తినేటప్పుడు చూపిస్తాం.
సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే.
సమోసా వేయడానికి అయితే గంటన్నర టైం పట్టింది, తినడానికి అయితే ఎంత టైం పట్టలేదు.
స్టార్ట్ అయింది.
టేస్ట్ విషయానికి వస్తే సూపర్ కుదిరింది. ఇంకోటి ఆలుగడ్డ అనేది నేను ముక్కలు ముక్కలు కట్ చేసేసిన కాబట్టి అది పన్ను కింద తగిలింది, తురుములకేస్తేనేమో అంత మిక్స్ అవ్వు.
ఎవరు ఎట్లా తింటారు, మీరు ఎట్లా తింటారు?
ఈ సమోసా చాయ్ అనేది సూపర్ కాంబినేషను.
సమోసాలు first టైం చేసింది ఇంట్లో సమోసాలు.
సమోసా తిన్నాక నేను చాయ్ కూడా తాగిన.
ఇదివరకు ఎప్పుడు చేయలేదు, చేసుకోలేదు మేము.
ఇంకోటి ఇది పోటీ పెట్టుకున్నాం బావును నేను.
ఈ పోటీ కోసం అని సమోసాలు చేసింది, దానికోసం అన్న తినడానికి
ఈ వీడియో అయితే అమీదాస్ మంతెన ఛానల్లో ఈ రోజు సాయంత్రం 4:15 వస్తుంది.
వేడి వేడి ఇప్పుడే
ఎవరు గెలిచామని చూడుర్రి.
ఇప్పుడే చేసింది, ఇప్పుడే చేసి కొంచెం ఒక 10 నిమిషాలు అవుతుంది అట్లా.
పోటీ కాబట్టి ఆ టేస్ట్ అయితే ఆస్వాదించలేకపోయినా స్పీడ్ స్పీడ్గా తినాల్సి వచ్చింది. Okay friends, bye, subscribe.